Audio Jungle. Audio Jungle.
న్యూస్కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గ మండల కేంద్రంలోని ఉన్న ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఈరోజు మహిళలకు స్వయం సహకార సంఘాలకు మహిళా యువశక్తి కింద మహిళా స్వయం సహకార సంఘాలకు స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి చేతుల మీదుగా ఇందిరమ్మ చీరలు ఇబ్రహీంపట్నం మండలంలోని మహిళ ఉన్న మహిళా సంఘాలకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇబ్రహీంపట్నం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గురునాథ్ రెడ్డి, ఉప్పరిగూడ ప్రాథమిక రైతు సేవా సహకార సంఘం chairman Panduranga Reddy, A P M Sambasivudu, C C Sattaiah, Ashok, Mallesh, Harilal, Jangamma, Ibrahimpatnam మండల సమైక్య అధ్యక్షురాలు శోభ, ప్రధాన కార్యదర్శి కె సునీత తదితరులు పాల్గొన్నారు.
మహిళా సంఘాలకు పెద్దపీట ఇస్తున్న సంగతి మహిళల గురించి ముఖ్యంగా చెప్పదలుచుకున్నా. ప్రభుత్వం మీ వడ్డీని మొత్తం ప్రభుత్వం భరిస్తా ఉంది. మీ పొదుపు సంఘాలు తీసుకున్న అప్పులకు మీరు మా- మీ సంఘ సభ్యులు మీరు అంతా చెప్తున్నారో లేదో కానీ మీకు ఆల్రెడీ మీ అకౌంట్లలో డబ్బులు పడిపోయినాయి. మీరు కట్టేటువంటి అప్పులు వడ్డీ లేకుండానే మహిళలకే పెద్ద పీట వేయడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, కొద్ది ఆలస్యమైనప్పటికీ మహిళలకు ఈనాడు చీరల పంపిణీ చక్కగా చక్కని చీరలు నేతన్నలు మన ప్రాంత నేతలు చీరలు నేయడం జరిగింది. అవే చీరలు ఇస్తా ఉన్నారు. మంచి క్వాలిటీ ఉన్నది. అది ఎటువంటి అన్యథా భావించకుండా సరే మూడు నాలుగు రకాలు ఉండొచ్చు, బయటికి వెళ్ళి తీసుకొస్తే వంద రకాల చీరలు వస్తాయి, కానీ ఒకటే క్వాలిటీ, అందరికి ఒకటే రకమైన చీరలు.
పూర్వక నమస్కారములు. ఇప్పుడు మన సారు చీరల కంపెనీ కార్యక్రమం స్టార్ట్ చేస్తాడు. అందరూ మీరు కొద్దిగా సైలెన్స్ ఉండాలా. లైన్గా ఒకరింటికి ఒకరు పిలుస్తాము, దా- వచ్చి తీసుకొని వెళ్ళండి.
ఎండిఓ ఉందా ఇక్కడ? ఎవరు లేరా? అధికారులకు చెప్పలేదా అమ్మా మీరెవరు? ఆ? మరి ఎందుకు రాలే? మరి ఎందుకు రాలే వాళ్ళు? ఏ, మాట్లాడి నాతోని. ఎవరి పని అది? ఆల్ డిపార్ట్మెంట్లకు చెప్పినాను. రమ్మను, ఎంఆర్ఓ ఎండిఓ రమ్మను. లేకపోతే ఊర్లో ఉండే మీ మహిళా గ్రూప్లకు చెప్పండి. మీ ఊర్లో ఉండే ఆ గ్రామ పంచాయతీలో ఉండే ఎవరైతే సెక్రటరీలు ఉన్నారో వాళ్ళకి చెప్పండి. ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు కట్టడానికి మీకు వీలే లేదు, అవసరమే లేదు. అందుకోసము ఇప్పుడు మీరు గ్యాస్ సిలిండర్లు ఎట్లన్నారో అట్లనే అంటారు. లేకపోతే మా కరెంటు బిల్లు మళ్ళా కడుతున్నామని ఎవరు కట్టకండి. ఎవరు కట్టాలి అంటే రెండు వందల యూనిట్ల కంటే ఎక్కువ, అంటే వాళ్ళ ఇంట్లో ఎయిర్ కండిషన్లు ఉంటే తప్ప టీవీలున్నా లైట్లున్నా రెండు వందల కరెంటు కంటే ఎక్కువ రాదు. ఒక్క ఎయిర్ కండిషన్లు ఉంటేనే ఎక్కువ వస్తుంది. కాబట్టి మీరు అది కూడా గుర్తుపెట్టుకోండి. మాకు బిల్లు ఎందుకు రా ఎందుకు కట్టు మళ్ళా నేను ఈరోజు చెప్తున్నా మీరు బిల్లు కట్టొద్దని. ఎయిర్ కండిషన్ ఉన్న వాళ్ళకు వాళ్ళకు తప్పకుండా బిల్లు వచ్చేస్తుంది, ఎక్కువ వస్తుంది. కాబట్టి మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా కరెంటు బిల్లు కట్టాల్సినటువంటి అవసరం లేదు. మిమ్మల్ని ఎవరినైనా అడిగితే మిమ్మల్ని ఎవరన్నా అడిగితే నేను బాధ్యత తీసుకుంటా. అందుకే ఇవన్నీ కూడా ఇప్పుడు చాలా మటుకు మీకు కొన్ని తెలియనివి కూడా ఉంటాయి, తెలుసుకోవాలి. మీరు కూడా మీరు కూడా గట్టిగా అడగాలి, ప్రభుత్వం ఇన్ని ఇస్తుంది మాకెందుకు వస్తలేవు అనాలి. గ్యాస్ సిలిండర్ ఏదా ఐదు వందలు ఇస్తామన్నారు ఎందుకు రాలేదని ఊర్లో సెక్రటరీలను అడిగితే వాళ్ళు మమ్మల్ని అడుగుతారు, మాకు చెప్తారు. కానీ మీరు చెప్పకుండా ఊరుకుంటే ఎట్లా? నేనంటే ఈ రోజు మిమ్మల్ని అడిగినా నేను అసలు గ్యాస్ సిలిండర్ పైసలు వస్తున్నాయా లేవా అని. మేము ఇస్తున్నాము అమ్మా తల్లి. నేను ఒక్కటి చెప్తా, ఆడ పని చేస్తే ఆయన కూడా మన బిడ్డనే ఉంటాడు. వానికి ఎవరైనా తెలివిలేనోడైతేనేమో మీకు అన్యాయం చేస్తాడు, తెలివి ఉన్నోడైతే అరే నేను కూడా ఒక పేదింట్లోకి వెళ్ళి వచ్చినా పేదోళ్ళకి అన్యాయం జరగొద్దు అనుకుంటాడు.
ఈరోజు మనమందరం కూడా ఇందిరమ్మ కార్యక్రమాలు చేస్తున్నాం.
అది మేము చెప్తుంటాము, మీ ముంగట చెప్తాం, మేము సాటు చెప్తూనే ఉంటాం. అరే తమ్ముడు మీరు కూడా పేదింటికి వెళ్ళి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు, పేదోళ్లకు ప్రభుత్వం ఇచ్చే ప్రతి రూపాయిని అందించమని చెప్తున్నాం.
మీరందరూ ఈ రాష్ట్రంలో ప్రభుత్వం రాకముందు మేము చెప్పినాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాళ్ళకి ఇల్లు కట్టియాలని, కరెంటు బిల్లు మాఫ్ చేయాలని, రేషన్ కార్డులు ఇవ్వాలని, మహిళలకందరికీ, మహిళా గ్రూపులందరికీ కూడా
ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, అందరి ప్రభుత్వం, అదే చెప్తుంటాం. అందుకే నువ్వు అడిగింది కరెక్టు. ఎప్పుడైనా సరే మీరు భయపడకండి ఎక్కడ కూడా. అమ్మ నాకు లేట్ కావడానికి కారణం మన ముఖ్యమంత్రి మన కాన్స్టిట్యున్సీకి వచ్చిండు, ఆయన అటు పోయి ఇక్కడ నేను వచ్చిన.
గ్రూపులలో ఉన్నటువంటి ప్రతి మహిళను కోటీశ్వరాలు చేయాలనేటువంటి ఒక ఆలోచన మన ప్రభుత్వం చేసింది అనేటువంటి మాట మీకు ముందుగా నేను మనవి చేస్తున్నా.
అందుకే మీ అందరికీ ముందుగా ఎమ్మెల్యే గారు రాలేదు, మమ్మల్ని ఇంతసేపు కూర్చుండబెట్టిండు అని కోపంలో ఉంటే అందరూ కూడా మన్నించమని కోరుతున్నా. ఇప్పటికిప్పుడే మేము మా కోటి రూపాయలు రాకపాయే వీళ్ళేదో చెప్పిండ్రని మీరు అనుకోవద్దు.
ఈరోజు మనమందరం కూడా
ఇది నిరంతరమైనటువంటి ప్రక్రియ.
ఇందిరమ్మ కార్యక్రమాలే చేస్తున్నాం.
గతంలో మీ మహిళా గ్రూపులు ఉన్నప్పుడు
మీరందరూ ఈ రాష్ట్రంలో
రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేమందరం ఎమ్మెల్యేలుగా ఉన్నాం.
ప్రభుత్వం రాకముందు మేము చెప్పినాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాళ్ళకి ఇల్లు కట్టియాలని, కరెంటు బిల్లు మాఫ్ చేయాలని, రేషన్ కార్డులు ఇవ్వాలని, మహిళలకందరికీ, మహిళా గ్రూపులందరికీ కూడా
ప్రతి మహిళా గ్రూపుకు బ్రహ్మాండంగా ఆ రోజు ఎంకరేజ్ చేసినాం. కానీ పది సంవత్సరాల్లో మీకు తెలుసు, అది నేను చెప్పాల్సినటువంటి పని లేదు. ఒక్క ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలేదు, ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, ఎక్కడ కూడా మీ కరెంటు బిల్లు మాఫ్ చేయలేదు.
గ్రూపులలో ఉన్నటువంటి ప్రతి మహిళను కోటీశ్వరాలు చేయాలనేటువంటి ఒక ఆలోచన ఇచ్చేటువంటి మా పథకాలు కూడా అనేటువంటి మాట మీకు ముందుగా నేను మనవి చేస్తున్నా.
మీకు మన ప్రభుత్వం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే
మల్రెడ్డి రంగారెడ్డిదో రేవంత్ రెడ్డిదో కాదు ఇది.
ఇప్పటికిప్పుడే మేము మాకు కోటి రూపాయలు రాకపోయే వీళ్ళేదో చెప్పిండ్రని మీరు అనుకోవద్దు.
ఈ ప్రభుత్వం మీ అందరూ ఓట్లేసి గెలిపించుకున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం.
ఇది నిరంతరమైనటువంటి ప్రక్రియ.
అందుకే ఈరోజు నాలుగు వేల ఇండ్లు ఈ సంవత్సరం ఇచ్చిన, రేపు వచ్చే సంవత్సరం ఇంకొక నాలుగు వేల ఇండ్లు ఇస్తాం.
గతంలో మీ మహిళా గ్రూపులు ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేమందరం ఎమ్మెల్యేలుగా ఉన్నాం.
ప్రతి సంవత్సరం నాలుగు వేలు నాలుగు వేలు ఇండ్లు ఇచ్చుకుంటూ పేదవాళ్ళందరికీ కూడా ఇండ్లు లేని నిరుపేదలందరికీ ఇండ్లు ఇవ్వాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకుంది.
ప్రతి మహిళా గ్రూపుకు బ్రహ్మాండంగా ఆ రోజు ఎంకరేజ్ చేసినాం. కానీ పది సంవత్సరాల్లో మీకు తెలుసు, అది నేను చెప్పాల్సినటువంటి పని లేదు.
అందులో భాగమే ఈ సంవత్సరం నాలుగు వేల ఇండ్లు ఇచ్చినాం. మాకు రాలేదు కదా అని చాలా మంది మా అక్క చెల్లెళ్ళు అంటారు.
ఒక్క ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలేదు, ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, ఎక్కడ కూడా మీకు కరెంటు బిల్లు మాఫ్ చేయలేదు.
ఊరికి ముప్పయో నలభయో ఇరవయో వచ్చినాయి తప్ప అందరికీ రాలేదు. మీకు నాలుగు
ఇచ్చేటువంటి
సంవత్సరాల్లో మా పథకాలు కూడా ప్రతి ఊరికి ఇవ్వాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం అంటే
మల్రెడ్డి రంగారెడ్డిదో రేవంత్ రెడ్డిదో కాదు ఇది. ఈ ప్రభుత్వం మీ అందరూ ఓట్లేసి గెలిపించుకున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే ఈరోజు నాలుగు వేల ఇండ్లు ఈ సంవత్సరం ఇచ్చిన, రేపు వచ్చే సంవత్సరం ఇంకొక నాలుగు వేల ఇండ్లు ఇస్తాం.
చైర్మన్ గారు అట్లా మన డైరెక్టర్ మేడం గారు తీసుకోండి. మన పిఎస్ చైర్మన్ సార్ కూడా తొందరగా టైం.
ప్రతి సంవత్సరం నాలుగు వేలు నాలుగు వేలు ఇండ్లు ఇచ్చుకుంటూ పేదవాళ్ళందరికీ కూడా ఇండ్లు లేని నిరుపేదలందరికీ ఇండ్లు ఇవ్వాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకుంది.
అలాగే లైన్లో
అందులో భాగమే ఈ సంవత్సరం నాలుగు వేల ఇండ్లు ఇచ్చినాం. మాకు రాలేదు కదా అని చాలా మంది మా అక్క చెల్లెళ్ళు అంటారు.
అమ్మ మమత తీసుకోండి. దండుమైలారం మాదమ్మ.
ఊరికి ముప్పయో నలభయో ఇరవయో వచ్చినాయి తప్ప అందరికీ రాలేదు.
అలాగే దండుమైలారం శోభ.
నాలుగు
శోభ దండుమైలారం.
సంవత్సరాల్లో
ఓకే ఓకే. అలాగే దండుమైలారం దీపిక.
ప్రతి ఊరికి ఇవ్వాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాం.
దీపిక
అమ్మా మీరు ఈడ నేను కొంతమంది
అమ్మ దీపిక వచ్చిందా? తర్వాత శ్రీలత నెర్రపల్లి. అట్లా మన డైరెక్టర్ మేడం గారు తీసుకోండి. అలాగే దండుమైలారం భ్రమరాంబ. మన పిఎస్ చైర్మన్ సార్ కూడా తొందరగా టైం. అలాగే చెర్ల పటేల్ కూడా. అలాగే లైన్ అండాలా అండాలు రానమ్మ చెర్ల పటేల్ కూడా.
లో
తర్వాత లావణ్య సిహెచ్ లావణ్య చెర్ల పటేల్ కూడా. అలాగే తుర్కా కూడా సునీత. అమ్మ మమత తీసుకోండి. దండుమైలారం మాదమ్మ. తర్వాత ఆండాలు. అలాగే దండుమైలారం శోభ. తుర్కగూడ నుండి వచ్చినారమ్మ ఆండాలు. శోభ దండుమైలారం. తీసుకో. Okay okay. అలాగే దండుమైలారం దీపిక. దీపిక
అమ్మా మీరు ఈడ నేను కొంతమంది
కప్పాడు టు మాధవి. తర్వాత పోచారం టు జ్యోతి పి జ్యోతి. అమ్మ దీపిక వచ్చిందా? తర్వాత శ్రీలత నెర్రపల్లి. మన్నగూడ విమల. అలాగే దండుమైలారం భ్రమరాంబ. వీళ్ళ పేర్లు అయితే అన్నీ అయిపోయినాయి.
అలాగే చెర్ల.
నేను ఇక్కడ మూడున్నర గంటలకే సమయం ఇచ్చిన. ముఖ్యమంత్రి గారి కందుకూరులో మన ఏదైతే ఎనిమిది తొమ్మిది తారీఖులలో జరగబోయేటువంటి రేజింగ్ తెలంగాణ అనేటువంటి దాని మీద అక్కడ దేశ విదేశాల నుంచి వస్తున్నటువంటి అతిథుల కోసం అక్కడ ఏర్పాటు చేయడానికి ముఖ్యమంత్రి గారు వచ్చారు. అందువల్ల నాకు ఆలస్యమైంది. అయినా ఇక్కడ బతుకమ్మ చీరలు అనేటువంటిది గతంలో ఉండేది. ఆ బతుకమ్మ చీరలను అంతా కూడా బజార్లు వేసేసిండ్రు వాళ్ళు. మేము వాళ్ళకు చక్కగా ఏదైతే ఈరోజు ఇందిరమ్మ చీరలు ఇస్తున్నామో, ఇందిరమ్మ చీరలు వాళ్ళు కట్టుకుంటే వాళ్ళకు ఒక అందమైనటువంటి, వాళ్ళకు నచ్చినటువంటి, మహిళలు కావాలనుకున్నటువంటి చీరలనే మేము నే నేత కార్మికులకు ఇచ్చి నే నే నేపిచ్చి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన మండలానికి పదివేల నాలుగు తొమ్మిది వేల ఐదు వందల చీరలు ఈరోజు ఇబ్రాహీంపట్నం మండలానికి ఇచ్చినాం. రేపు మంచాల్లో ఇస్తున్నాం, అబ్దుల్లాపూర్మెట్లో ఇస్తున్నాం, ఎల్లుండి యాచారంలో ఇస్తున్నాం. ఇవన్నీ కూడా దాదాపు నాలుగు మండలాలలో నలభై వేల చీరలను ఇవ్వబోతున్నాం. యావరేజ్గా ఎంత చెప్పినా ఏడెనిమిది వందలు మార్కెట్లో ఉంది. అంటే మూడు నాలుగు కోట్ల రూపాయలు మన నియోజకవర్గంలో ఉండే మహిళల కోసము చీరల మీద, వాళ్లకు విలువగల్ల చీరల మీద ఈరోజు ప్రభుత్వం ఇస్తుంది. ఈ ప్రభుత్వం పేదవాళ్ళ గుండెల్లో ఈ ప్రభుత్వం ఉంది. పేదవాళ్లకు అవసరం ఉన్నటువంటి అవసరాలను తీర్చడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా, ఇందిరమ్మ చీర ఇచ్చినా, ఇందిరమ్మ సారే ఇచ్చినా, ఇందిరమ్మ బస్సు ఇచ్చినా, ఇందిరమ్మ కరెంటు బిల్లు మాఫిచ్చినా, ఏది ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇది పేద ప్రజలకు మేము ఆ రోజు ఎన్నికల ముందు చెప్పినాం, మీకు ఈ ప్రభుత్వం వస్తే పేదవాళ్ళ కోసం ఏ అవసరాలు ఉన్నాయో అవి చేస్తామని. ఈరోజు సన్న బియ్యం ఇస్తున్నాం. నేను అడిగిన సన్న బియ్యం బ్రహ్మాండంగా వస్తున్నాయి మాకన్నారు. గ్యాస్ సిలిండర్ డబ్బులు వస్తలేవన్నారు. అది కూడా ఎందుకు రావడం లేదు, నేనే రేపటి నుండే చూస్తా. ఇవన్నీ ఒకదానికొకటి మేము ప్రయత్నం చేస్తున్నాం మంచి చేయాలని, పేదవాళ్ళకు చేయాలనేటువంటి ఒక తపనతో చేస్తున్నాం. అందుకే పేదవాళ్ళ యొక్క జీవితం జీవితాల్లో కొంత సాయం చేయడానికి, వాళ్ళను ఒక మార్పు తేవడానికి ప్రయత్నం చేస్తున్నాం. మన ఇబ్రాహీంపట్నం మండలం నాలుగు మండలాలు తీసుకుంటే ఏ ఒక్కరు కూడా పేదరికంలో లేకుండా లేరు. అందరూ నూటికి తొంభై ఐదు శాతం పేదరికంలో ఉన్నారు. ఒక ఐదు శాతం ఏమన్నా ఊర్లలో
మంచిగా పేదరికం లేకుండా ఉండొచ్చు, కానీ మిగతా వాళ్ళంతా పేదరికంలో ఉన్నారు. ఈరోజు ఇబ్రాహీంపట్నం టౌన్ను, ఇబ్రాహీంపట్నం నియోజకవర్గాన్ని రూపురేఖలు మార్చి అభివృద్ధి చేయాలనే తపనతోని వందల కోట్ల రూపాయలు అభివృద్ధి మీద, సంక్షేమం మీద తీసుకొస్తున్నా అని చెప్పి తెలియపరుస్తున్నా.